రమాబాయి ambedkar సేవలు చిరస్మరణీయమని డాక్టర్ మల్లు ప్రతిభా రమేష్ అన్నారు. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ ఆల్ ఇండియా ambedkar యువజన సంఘం ఏఐఏవైఎస్ అధ్యక్షులు కర్క నాగరాజు ఆధ్వర్యంలో మాతా రమాబాయి ambedkar 89వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. మూసాపేట గూడ్షెడ్ రోడ్లో ambedkar స్టాట్యూ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ దళిత నాయకులు Mallur Ramesh trust chairman doctor Mallu Pratibha Ramesh విచ్చేసి రమాబాయి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మాతా రమాబాయి ambedkar అంటే ఒక త్యాగం, ఒక పోరాటం, ప్రతి మగాడి విజయం వెనుక ఒక మహిళ ఉంటుంది అనడానికి ఆమె ఒక నిదర్శనమని అన్నారు. రమాబాయి జీవితమే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు అన్నారు. చిన్నతనంలోనే ambedkarను బొంబాయి షిప్ మార్కెట్లో వివాహం చేసుకునే సమయానికి ఆమె వయస్సు 9 సంవత్సరాలు. ఉన్నత చదువుల కోసం బాబా సాహెబ్ ambedkar బరోడా మహారాజ్ సహకారంతో లండన్కు వెళ్ళినప్పుడు ఇంటి బాధ్యత తీసుకొని పిడకలు అమ్మి కుటుంబంతో పాటు వచ్చిన డబ్బులు ambedkar చదువులకు పంపేదని, రమాబాయికి పుట్టిన 5 మంది సంతానంలో నలుగురు పిల్లలు మందులకు డబ్బులు లేక చిన్నతనంలో అనారోగ్యంతో మరణిస్తే ఏమాత్రం అధైర్యం పడక బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, హక్కుల కోసం తమ కుటుంబాన్ని త్యాగం చేసిన గొప్ప త్యాగమూర్తి రమాబాయి ambedkar అని వారు తెలిపారు. తన కొడుకు చనిపోయినప్పుడు బాబాసాహెబ్ ambedkar చేతిలో చిల్లి గవ్వలేని పరిస్థితి చూస్తూ తన కొంగును చింపి కొడుకు శవం మీద కప్పి తమ పరిస్థితిని ఎదుటివారికి చూపించకుండా జాగ్రత్తగా పడిన విషయం తెలిస్తే బాబాసాహెబ్ కోసం ఆమె పడిన ఆవేదన ఏంటో అర్థమవుతుందని ఆమె అన్నారు. ఆమె జీవితకాల కష్టమే ఈ రోజున రాజ్యాంగం ద్వారా అనుభవిస్తున్నారని అనడంలో ఎటువంటి సందేహం లేదని, చివరికి ఈ పోరాటంలో అలసి జబ్బుపడి చివరగా 1935 మే 27వ తేదీ విషజ్వరంతో ఆమె మరణించారని, చనిపోయే సమయానికి ఆమె వయసు 35 సంవత్సరాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దళిత నాయకులు కర్క పెంటయ్య, ఆల్ ఇండియా ambedkar యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు కాడారం వినయ్ కుమార్, కార్మిక నాయకురాలు శారదారెడ్డి, ambedkar అమరజ్యోతి అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కర్కడాకయ్య, ఏఐఏవైఎస్ నగర కమిటీ కార్యదర్శి వినయ్ కుమార్, కర్క శివశంకర్, సప్పిడి భాస్కర్, వెంకన్న, డాన్ సదామహేష్, పాషా, గురజాల రాజు, రమేష్, సుధాకర్, కర్క మహేష్, స్టేట్ ఓబీసీ లీడర్ బాషెట్టి నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
గ్రేటర్ హైదరాబాద్ ambedkar యువజన సంఘం అధ్యక్షుడు కర్క నాగరాజ్ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ ambedkar యొక్క అర్ధాంగి రమాదేవి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన దివంగత నేత, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు, మాజీ పార్లమెంటు సభ్యుడు మల్లు అనంతరాములు కోడలు, దివంగత నేత, ప్రతి సంవత్సరం వర్ధంతి జయంతి కార్యక్రమంలో ఈ గూడ్షెడ్లో నాగరాజు ఎప్పుడు ఇన్వైట్ చేసినా ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆ దివంగత నేత మల్లు రమేష్ వారి అర్ధాంగి, వారి శ్రీమతి, వారి మామగారిని భర్తను దృష్టిలో పెట్టుకొని ఆదర్శంగా తీసుకొని మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వారికి నివాళులు అర్పించడానికి జయంతి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి నేను మూసాపేట్ బాబాసాహెబ్ ambedkar అసోసియేషన్ తరఫున, నాగరాజ్ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చిన్న వయసులోనే మల్లు అనంత్ రమేష్ చనిపోవడం బాధాకరం. నవ్వుతూ నవ్విస్తూ ప్రతి దాంట్లో మా కుమారుణ్ణి వారి అర్ధాంగి ప్రతిభ కానీ రమేష్ కానీ సొంతం తమ్ముళ్ళలాగా కుమారుల్లాగా ఆదరించే వాళ్ళు. ఎప్పుడు కూడా నాగరాజ్ మల్లు రమేష్ అన్న మేడం అని సంబోధించేవాడు. కానీ దురదృష్టకరం, చిన్న వయసులోనే ఆయన మరణించడం బాధాకరం. అయినప్పటికీ కూడా మరి వారి అడుగుజాడలో ప్రతిభగా నడుస్తూ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ambedkar అసోసియేషన్ అధ్యక్షుడు వినయ్ కుమార్, శారద, శివశంకర్, బాజెట్టి నరసింహరావు, భాస్కర్, మాజీ అధ్యక్షుడు కరక డాకయ్య, మహేష్, డాన్, ఇంకా మిగతా రాజు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రమాదేవి విషయంలో మీరందరు చాలా చక్కగా చెప్పారు. ఆ రోజుల్లో ఎన్ని ఇబ్బందులు పడి ఆర్థికంగా నిలదొక్కకుండా కులతత్వంతో అంటరానితనంగా చూస్తున్న సమయంలో ఎన్నో బాధలు పడి అనుభవించి పిల్లల విషయంలో కానీ ఒక not only ఒక దళితులకే కాకుండా ambedkar బడుగులు బలహీన వర్గాల గురించి ఆయన రాసినటువంటి రాజ్యాంగం 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ అమలవుతుంది. దానికి మనం అందరం కూడా ambedkar గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి నేను ఎక్కువ సమయాన్ని తీసుకోకుండా నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై ambedkar, జై రమాదేవి.
నమస్కారం అండి. నన్ను ఈ కార్యక్రమానికి పిలిచిన పెద్దలందరికీ నమస్కారం. కర్కా పెంటయ్య గారు, కర్కా నాగరాజు గారు చాలా కృతజ్ఞతలు. రమాదేవి గారి గురించి, రమాబాయి గారి గురించి వాళ్ళు మాట్లాడాలంటే ఆమె ఎంతో ఆమె గురించి స్వార్థం వదిలేసి అందరి గురించి ఆలోచించబట్టి ఈరోజు మనం ఇలా ఉన్నాం. మనందరం కూడా ఇక్కడ ఎవరైతే ఏకాగ్రతం అయ్యామో మనం ఎప్పుడు కూడా వాళ్ళలాగా ఆలోచించాలి. వేరే వాళ్ళ కోసం మనం ఏం చేయగలం, మనం చిన్న చిట్కా సాయం చేస్తే కూడా మన గురించి వేరే వాళ్ళు ఎలా హెల్ప్ అవుతుంది అనేది మనం ఆలోచించాలి. ఆ రోజు వాళ్ళు ఆ సాక్రిఫైస్ చేయకపోతే ఈ రోజు మనం ఇలా ఉండకపోయేవాళ్ళం. నాగరాజు గారు, కర్కా పెంటయ్య గారు ఈరోజు ఈ సందర్భంగా అందరినీ కూడగట్టుకొని మనందరం కూడా కలిసి ఉండాలి, ఒకరికొకరు సహాయపడాలి అనే ఒక సందేశాన్ని ఇస్తున్నారు అనేది మనం గమనించాలి. ఆ తల్లి ఎంతో సాక్రిఫైస్ చేస్తే ఈరోజు మనం అందరం కూడా ఈ స్థానంలో నుంచొని మనం సుఖంగా ఉండగలుగుతున్నాం. వాళ్ళు ఏదైతే చేశారో ఆ దారిని మన అందరం కూడా నడవాలి, ఒకళ్ళ కోసం ఒకళ్ళు నుంచొని ఉండాలి. నా గురించి వేరే వాడికి ఏం సాయం, నేను చిన్న సాయం చేయగలను అనేది చాలా బాగా ఆలోచించాలనేది నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
89వ వర్ధంతి ఆల్ ఇండియా ambedkar సంఘ్ గ్రేటర్ హైదరాబాద్ కర్క నాగరాజు వారి ఆధ్వర్యంలో ఇక్కడ మూసాపేటలో నిర్వహిస్తున్నందుకు చాలా శుభం తెలుస్తున్నాం. ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు మల్లు ట్రస్ట్ చైర్మన్ మహిళా గారికి, ఐఎన్టీ మహిళా గారికి, ఓబీసీ నాయకులు, మిగతా నాయకులు, అలాగే దళిత ఉద్యమాల్లో అనేక పోరాటాల్లో పెద్ద పెద్ద వాళ్ళతో నడుస్తున్నటువంటి నాగయ్య గారు, జేబీ రాజు గారు నడుస్తున్నటువంటి కర్క పెంటయ్య గారు, అనేక ఉద్యమాలు చేసిన వాళ్ళు, అటువంటి నాయకులు వెంట అనేక ఉద్యమాల్లో పాల్గొనే గొప్ప నాయకుడు కర్క పెంటయ్య గారు. అటువంటి నాయకుని ఆధ్వర్యంలో మేము ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాం. మాకు చాలా శుభకరమైన చూస్తుంది. అటువంటి ఆధ్వర్యంలో ఇక్కడ మాతా రమాబాయి గారి వర్ధంతి చేస్తున్నారు. చాలా సంతోషకరం. ఎందుకంటే ఈరోజు మాతా రమాబాయి గారి వర్ధంతి అంటే చాలా గొప్ప విషయం. ఆ తల్లి త్యాగము చాలా గొప్పది. ఎందుకంటే ఈరోజు మనము ఇంత మంచి కట్టుబట్టలు ఇవన్నీ చేసుకుంటామంటే ఆ తల్లి త్యాగ పుణ్యమే. ఆ తల్లి త్యాగ పుణ్యం లేకపోతే బాబాసాహెబ్ ambedkar రాజ్యాంగం రాసేవాడు కాదు. ఎందుకంటే ఆమె పిల్లలు సాక్రిఫై చేసుకునేది. ఆ పిల్లలు సాక్రిఫై చేసుకొని ఈ రోజులలో ఎవరుంటారు? పిల్లగానికి ఏమైంది అంటే మనం ఈరోజు తట్టుకోలేని పరిస్థితిలో ఉంది. కానీ ఆమె 5 మంది పిల్లలను త్యాగం చేసుకుంది. బాబాసాహెబ్ ambedkar ఎంతసేపు ఆయన ఒక బరోడమాదిలో చదువుకున్నప్పుడు చెప్తారు, అయ్యా నీ పిల్లలు వైద్యంతో ఉన్నారంటే నా పిల్లగాని ఒక్కరి కోసం చూసుకుంటే కాదు, నా లక్షల జనాభా కోసం ఇలా తప్పించిపోతున్నారు, వాళ్ళ గురించి ఎవరు ఆలోచిస్తారు, నా ఒక్క పిల్లల గురించి నేను ఆలోచించుకోదలుచుకున్నాని అటువంటి త్యాగం చేసిన గొప్ప త్యాగమూర్తి తల్లి రమాబాయి మాతమూర్తి. ఎందుకంటే ఆ తల్లి త్యాగమూర్తిని తలుచుకుంటే ఒక్కొక్క పుస్తకం చదివితే చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో భారతదేశంలో ఎవ్వరు ఏ తల్లి చేయలేని త్యాగం మాతృమూర్తి రమాబాయి గారు చేశారు. అటువంటి తల్లి త్యాగమే ఈరోజు భారత రాజ్యాంగంలో హక్కులు కల్పించిన బాబాసాహెబ్ ambedkar మనం అనుభవిస్తున్నాము, మనం మా పిల్లలు అనుభవిస్తున్నారు. కాబట్టి ఆ తల్లి త్యాగం చాలా గొప్పది. అటువంటి తల్లి త్యాగాన్ని మనం అందరం స్మరించుకునే తత్వము అందరికీ రావాలి, ప్రతి ఒక్క వాడవాడ జిల్లాలో చేయాలి. ఎందుకంటే మాతా రమాబాయి యొక్క వర్ధంతి కాదు, జయంతి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేయాలి. ఎందుకంటే ఆ తల్లి చేసిన త్యాగం ఒకసారి మన బాబాసాహెబ్ ambedkar గారు బాంబే బరోడా వచ్చి ఎయిర్పోర్ట్కి వస్తుంటారు. ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు అందరు రిసీవ్ చేసుకుంటాడు. అందరు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకొని ఆయన మంచిగా సూటు బూటు వేసుకొని ఉంటాడు. రమాబాయి ఎక్కడనో కొనాకు నిలబడి ఉంటుంది. మాత రమాబాయి, నీ భర్త అక్కడ ఉండమ్మా పో అంటే, వద్దు, నా భర్త చాలా పెద్ద గొప్ప వ్యక్తి, అతనికి ప్రపంచ మేధావులంతా పాకుతున్నావు అంటే, అప్పుడు అంతమందిలా అమ్మాయి చీర సరిగా లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు. ఆయన పిలుస్తాడు బాబాసాహెబ్ ambedkar, రమాబాయి అని పిలిచి ఈమె నా భార్య అని పరిచయం చేస్తాడు. అంటే అంత గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ ambedkar. మాతా రమాబాయిని ఎప్పుడు ఆమెను ఏ విధంగా ఎక్కడ డిస్కరేజ్ చేయలేడు, ఆమెను ముందుకే తీసుకెళ్ళిపోయిండు. ఎందుకంటే ఆమె బరోడమ్మ ఒకసారి మనం పండరి పోదాము ఒక గుడికి అని అంటే మనం గుడికి రానియరు రమ, ఆమె రమ అని పిలుచుకుంటాడు ఆయన. రమ మనల్ని గుడికి రానియరు, చాలా కష్టమవుతుంది నీకంటే, లేదు మనం పోవాలంటే పండరిపురం అనే గుడికి తీసుకెళ్తాడు. ఆ పండరిపురం గుడికి తీసుకెళ్తే నేను ఇక్కడనే ఉంటాను పోయిరా అని చెప్తాడు. కానీ ఆమెను గుడిలో ప్రవేశించలేదు. అటువంటి రోజులు ఉన్నాయి. ఎందుకంటే గుళ్ళో ఆమెకు నువ్వు రావద్దమ్మా, నువ్వు అంటరానితనము అని పండరిపురం గుళ్ళోకి ఆమె రానియలేదు. చూసినావా రమ్మ, నేను చెప్తే వినలేవు నువ్వు, మనల్ని రానియరు వీళ్ళు. ఎందుకంటే మనకు అపశృతత అంటరానితనం ఇంకా ఉన్నది. ఇవన్నీ పోవాలంటే సమాజం ఇంకా మార్పు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన తపన ఆవేదన చెంది ఆయన నిరంతరం పోరాటం చేసి మంచి రాజ్యాంగం కల్పించిన గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తి భార్య మాతా రమాబాయి గారి వర్ధంతి చేసుకునే సందర్భంగా అందరికీ ఇక్కడికి వచ్చిన అందరు నివాళులర్పించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ జై భీమ్, జై భారత్.
KUKATPALLYNEWS. మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.